నమస్కార్, కళలు మరియు పదాల నుండి ఆశిష్ మిట్టల్. మరియు ఈ రోజు నేను మీకు చూపిస్తున్నది మా జీవితాలకు అత్యంత సన్నిహితమైన వాటిలో ఒకటి. మాలాంటి వాళ్లు ఆఫీసులో పనిచేస్తూ ఇక్కడ ఎక్కువ సమయం గడిపేవాళ్లు. మరియు దీనితో మేము సమయాన్ని వెచ్చిస్తాము, మా ఆఫీసు కుర్చీ మరియు మా టేబుల్. నాతో పాటు మోహిత్ జీ, ఆసన్ వుడ్స్ డైరెక్టర్ మోహిత్ మిట్టల్ ఉన్నారు. మరియు అతను ఈ వీడియోతో నాకు సహాయం చేస్తాడు, ఎందుకంటే మేము మీకు చూపించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి, మొత్తం సెటప్. మరియు మొదటి విషయం, మేము టేబుల్ గురించి మాట్లాడతాము. ఎనిమిది అడుగుల ఆఫీస్ టేబుల్ ఉంది మరియు మీరు ఇంతకు ముందు అసలు వీడియోలో ఇంత అందమైన యూనిట్ని చూడలేదని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. మీరు కొన్ని చలనచిత్రాలలో లేదా ఏదైనా చిత్రంలో చూసి ఉండవచ్చు, కానీ ఇది ఆర్సన్ వుడ్స్ నుండి వచ్చిన వీడియో మరియు ఇది ఒక వాస్తవ యూనిట్. మరియు మీరు కొరియాంథిన్ స్తంభాలను ఇక్కడ ముందు భాగంలో పురాతన గ్రీకు డిజైన్లను చూస్తారు. ఈ పట్టిక మీ కార్యాలయంలో మీరు కోరుకునే ప్రత్యేక రూపాన్ని ఇస్తుంది. మీరు మీ కార్యాలయంలో ఇలాంటివి ఉంటే అది స్థలం యొక్క రూపాన్ని పూర్తిగా మారుస్తుంది మరియు ఇది ఇప్పటికే చాలాసార్లు జరిగింది కాబట్టి నేను మీకు హామీ ఇస్తున్నాను. మీ ఫర్నిచర్తో మా స్థలం అద్భుతంగా ఉందని చాలా మంది మాకు ఫోన్ చేసి చెప్పారు. మరియు ఆఫీసు ఫర్నిచర్ నిజంగా మీ మానసిక స్థితిని పెంచే ఒక విషయం. నిజంగా ఏమి జరుగుతుంది? నేను మీకు నా టేబుల్ని చూపుతాను. నా దగ్గర నాకు లభించిన టేబుల్ను కూడా చూపిస్తాను, ఎందుకంటే నా దగ్గర సాధారణ టేబుల్ మాత్రమే ఉంది. కానీ మీరు మీ కోసం నిజంగా భిన్నమైన దాన్ని కలిగి ఉన్నప్పుడు, కొంతమంది సందర్శకులు వచ్చి మిమ్మల్ని ఎలా ఉంచారో అతను చూసినప్పుడు అది రూపాన్ని మార్చే విధానాన్ని మారుస్తుంది. అది మొత్తం వ్యక్తిత్వాన్ని పూర్తిగా మారుస్తుంది. దయచేసి మీరు కుర్చీని చూపించగలిగితే ఇక్కడ మీరు ఊహ కదులుతున్నట్లు చూడవచ్చు. ఇక్కడ మీరు కుర్చీ, grand chair, director's chair, revolving chair, recliner chair వంటి వాటిని చూడవచ్చు. మరియు దీని గురించి నేను మాట్లాడుతున్నాను. హైడ్రాలిక్ మరియు బేస్ వద్ద చక్రాలతో చాలా విశాలమైన, చక్కని కుర్చీ. కనుక ఇది కదిలే కుర్చీ. ఇది కదలగలదు, తిప్పగలదు మరియు ఎత్తుగా మరియు దిగువకు కూడా వెళ్ళగలదు. మరియు వంపు కూడా ఆఫీసు కుర్చీలో లాగానే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను మీకు పూర్తి రూపాన్ని చూపుతున్నాను మరియు నన్ను సందర్శకుల వైపు కూర్చోనివ్వండి. మరియు ఇది పూర్తిగా ఎలా ఉందో చూద్దాం మరియు సందర్శకుల కుర్చీని కూడా చూద్దాం. మరియు ఇది సందర్శకుల కోసం మన వద్ద ఉన్న కుర్చీ. ఇది టేబుల్ డెకర్కు సరిపోయేది.
మరియు అటువంటి అందమైన డిజైన్ పురాతన చెక్క వాల్నట్ షేడ్ మరియు లైట్ గోల్డ్ ఫినిషింగ్ మరియు ప్రతిదీ ఆఫీసులలో మాట్ ఫినిషింగ్లో ఉంటుంది, ఎందుకంటే మీరు చాలా నిగనిగలాడే వస్తువులను ఇష్టపడరు, ఎందుకంటే ఇది కాంతి మరియు మాట్టేతో మరియు మొత్తం సెటప్.
వెళ్ళదు.
మరియు ఇక్కడ మీరు నేను మొయిజ్జీతో కూర్చున్నట్లు చూడవచ్చు. ఇది కాకుండా మీకు ఆఫీసులో పెద్ద ఆఫీసు ఉంటే మీకు కావాల్సింది కొంత అదనపు సీటింగ్ స్థలం. ఇప్పుడు మీరు ఇలాంటి అందమైన దాన్ని కలిగి ఉంటే అదనపు సిట్టింగ్ స్థలం ఈ సెటప్ డెకర్తో సరిపోలాలి. కాబట్టి మేము ఇక్కడ ఒక సోఫాను కలిగి ఉన్నాము మరియు ఆఫీసు డెకర్కు సరిపోయేలా సోఫా ఎంత అందంగా రూపొందించబడిందో మీరు చూడవచ్చు. మరియు ఇది పూర్తిగా భిన్నమైన యూనిట్. డిజైన్, రంగు, సెటప్, ఫాబ్రిక్ ప్రతిదీ అద్భుతమైన సీటింగ్ సెటప్ కోసం మీ కార్యాలయంలో మీకు అవసరమైన రూపాన్ని ఇస్తుంది. కాబట్టి టేబుల్పై లేని లేదా మీటింగ్లో లేని లేదా మీతో మాట్లాడని మిమ్మల్ని సందర్శించిన ఎవరైనా ఇలాంటి భారీ సోఫాలో విశ్రాంతి తీసుకోవచ్చు. ఏదైనా సెటప్, మీరు చూస్తున్న ఏదైనా డిజైన్, మీకు వేరే డిజైన్ ఉంటే మేము ఇంతకు ముందు సృష్టించిన పాత ఆఫీస్ టేబుల్ మీరు చిత్రాలను మీకు చూపిస్తే మా అధ్యక్షుడు తన కార్యాలయంలో ఉన్న పట్టిక మొత్తం ఆఫీస్ టేబుల్ మేము ఆ డిజైన్ను కూడా సృష్టించాము.
లాగా.
కాబట్టి మీకు అలాంటివి నచ్చితే దయచేసి మేము తయారు చేయడానికి సంతోషిస్తాము అని మాకు తెలియజేయండి. అది మీకోసం. మరియు మీరు ఎక్కడైనా ఇలాంటి అందంగా ఉంటే మేము దానిని మీ ప్రదేశానికి లేదా భారతదేశం వెలుపల మీకు అందజేస్తాము. మీకోసం మేము ఇక్కడ ఉన్నాము. ధన్యవాదాలు.